Hi friends, ఎండాకాలంలో ముఖం జిడ్డుగా ఉండటం, చెమటలు కారటం, పింపుల్స్ అలాగే పిగ్మెంటేషన్ ఎక్కువగా కనిపిస్తుందా? అయితే మీరు ఈ ఒక్కటిగానే చేస్తే మీ ముఖం ఎప్పటికీ మిలమిల మెరిసిపోతుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మీకు మీ ముఖ సౌందర్యం పూర్తిగా అర్థమవుతుంది. అది ఏంటంటే దానికి కావలసిన పదార్థాలు: శనగపిండి ఒక హాఫ్ స్పూను, ఓట్స్ పౌడర్ ఒక హాఫ్ స్పూను. అలాగే నేను ముందుగా ఆరెంజ్ని జ్యూస్ చేసి ఐస్ క్యూబ్లో వేసి ఈ విధంగా అయితే ఐస్ క్యూబ్లు చేసి పెట్టుకున్నాను. ఇది మనకి ఎండాకాలం జిడ్డును తొలగించడానికి చాలా చక్కగా పనిచేస్తుంది. అలాగే ఈ రెండు పదార్థాలు వేసి బాగా కలిపి తేనెని ఒక మూడు నాలుగు చుక్కలు వేసి ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. దీనికి మనం ముందుగా ఇలా మనం ఆరెంజ్ జ్యూస్ని ఈ విధంగా ఐస్ క్యూబ్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని ఈ పౌడర్లో వేసి కరగనివ్వాలి. మనకి ఆరెంజ్ అనేది జిడ్డుని తొలగించటం కాకుండా పిగ్మెంటేషన్ కూడా మనకి చక్కగా తుడిచేస్తుంది అనమాట. అలాగే ఫేసు ఫేర్నెస్ కనిపిస్తుంది. మనం బయటికి వెళ్ళినా కూడా జిడ్డుగా ఉండదు. మనం మార్నింగ్ ప్రతిరోజు ఈ విధంగా చేసుకుంటే సాయంత్రం వరకు మన ఫేస్ అయితే చక్కగా ఫ్రెష్గా ఉంటుంది. మరి మన ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈ విధంగా మనం చక్కగా చేసుకోవాలి. ఇప్పుడు మనం మన ముఖానికి పట్టించడం ఎలా ఇప్పుడు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా మన ముఖం కొంచెం చల్లనీళ్ళతో వాష్ చేసి నేను చూపించే విధంగా ఈ పేస్ట్ని అయితే వేసి స్మూత్గా మసాజ్ చేయాలి. ఒక పదిహేను నిమిషాలు స్మూత్గా మసాజ్ చేయాలి మనం. ఎందుకంటే శనగపిండి ఉంది, ఓట్స్ ఉంది కాబట్టి కొంచెం రఫ్గా ఉంటాయి కాబట్టి మనం చాలా చక్కగా స్మూత్గా మనమైతే మసాజ్ చేసుకోవాలి. మనం ఒక పదిహేను నిమిషాలు మసాజ్ చేసిన తర్వాత మనం ఈ ప్యాక్లా వేసి చక్కగా ఆరపెట్టుకోవాలి. మనం ఆరెంజ్ జ్యూస్ని మన ఐస్ క్యూబ్లో వేసి మనం ఎప్పుడు ఇలా చేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ ఫేస్ ప్యాక్ని మనం రెడీ చేసుకోగలం. మీరు మీ ముఖం కోసం బాధపడకుండా చెమట జిడ్డు అని ఎదుటివారికి చెప్పుకోకుండా చాలా ఈజీగా మీరే పొద్దునే ఈ విధంగా చేసుకుంటే మీరు సాయంత్రం వరకు చాలా ఫ్రెష్గా ఉంటారు. చూడండి, ఒక ఆరెంజ్ మీ ఇంట్లో ఉంటే చాలు, మీరు ఈ విధంగా ఐస్ క్యూబ్లు అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా పేస్ట్ని అయితే ప్రతిరోజు మీరు వేసి మీకు పది రోజుల్లోనే మీ ఫేస్ అన్నమాట మీకు డిఫరెంట్ అనేది మీకే అర్థమవుతుంది, చాలా చక్కగా ఉంటుంది. వేరే క్రీములు వేసి మీ ముఖాలని పాడు చేసుకోకుండా ఈ విధంగా అయితే మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఈ ఫేస్ ప్యాక్ అనమాట మనం ఫేస్ పైన వేసింది మనకి వాష్ అయిపోయిన తర్వాత ఈ విధంగా మనం వాష్ చేసి చూసినట్టయితే మీరే గమనిస్తున్నారు కదా, ఎంత చక్కగా కలర్గా గ్లోయింగ్గా వస్తుంది. మీరు నా ఛానల్లో చెప్పే టిప్స్ హోమ్ రెమెడీ ఇంట్లో దొరికే వస్తువులతో మీరు చేసి చూస్తే మీకు చాలా చక్కని రిజల్ట్ వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.